రాజుపాలెం మండల నూతన ఎంపీడీఓగా సత్యనారాయణ బాధ్యతలు స్వీకరణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల నూతన ఎంపీడీఓగా సత్యనారాయణ శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో బాధ్యతలు చేపట్టారు. గతంలో సత్యనారాయణ సత్తెనపల్లి మండల ఎంపీడీఓగా పనిచేస్తూ రాజుపాలెం మండలంకు బదిలీపై రావడం జరిగింది. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ గ్రామాలలో పారిశుద్ధ్యం నుంచి ప్రజల సమస్యల వరకు ఎప్పటికప్పుడు సమీక్ష సమస్యలు నిర్వహిస్తూ అధికారులతోటి మమేకమై ప్రతి సమస్యను తీర్చే విధంగా పనిచేస్తామన్నారు. ప్రజలు ఏ సమస్య ఉన్నా నేరుగా తమను కలవచ్చని పేర్కొన్నారు. అధికారులు నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు తీర్చే విధంగా అధికారులు కూడా పనిచేయాలంటూ ఆయన పేర్కొన్నారు. మండల పరిధిలోని పలువురు అధికారులు, నాయకులు ఎంపీడీఓ సత్యనారాయణకు అభినందనలు తెలియజేయడం జరిగింది.